రైతు బాగా ఉంటేనే దేశం బాగా ఉంటుందని మేము మళ్ళా మళ్ళా కూడా చెప్తున్నాము. ఆరో నెలల ఇది గడలు పడ్డాయి. సున్నపరాయి ఉండేదిలో మామిడి చెట్లు రాదు. అయినా కానీ ఈ తెగుళ్ళన్నీ వచ్చేందుకు అదే కారణమని నేను అభిప్రాయపడుతున్నా. ఇది ఒకటి కాదు, అన్ని పంటలు కూడా ఈడ కా రాబోయే కాలంలో అన్ని పంటలు కూడా ఈడ పెట్టబోతున్నాము. ఎందుకంటే కొబ్బరి చెట్లు పెట్టబోతున్నాము. మన ఆంధ్రాలో అంతా కొబ్బరి చెట్లు చాలా ఉంది, వాళ్ళకి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మేము ఇప్పుడు పెట్టి కూడాను నాలుగు నెలలు అయినాయి. ఇంచుమించు మన వాళ్ళు ఏమంటున్నారంటే నాలుగు సంవత్సరాలు పోయిన తర్వాతనే కొబ్బరి అనేది మనకు ఫలసాయానికి వస్తాయని వాళ్ళు చెప్తున్నారు. సరే, వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్పారు. మా అభిప్రాయం అయితే రెండు సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల లోపలనే, వీలైతే రెండు సంవత్సరములనే దాని ఫలసాయం తీసుకురావాలన్న ఉద్దేశం మీద మేము ఉంటున్నాము. ఎందుకంటే రైతు రెండు సంవత్సరాలు దాని మిగిలిపోతుంది. రెండు సంవత్సరాలు వచ్చే దిగుబడిలో వాళ్ళు ఏమైనా బతికిపోతారన్న ఉద్దేశం మీదనే ఈడ చేయడం జరిగింది. కొబ్బరి చెట్లు కూడా పెట్టినాము, అరటి చెట్లు కూడా పెట్టినాము. అరటి చెట్లు మేము తెలంగాణలో ఉండేటప్పుడు మేము కూడాను అప్పుడు ఒక మొక్కను పెట్టుకుని మూడు గడలు తీసినాము. అప్పుడు మనకి ఇంత ఒక ఆహ్వానం లేదు. అంటే ఏదో చెయ్యాలన్న ఉద్దేశం మీద చేశాము. కానీ రైతులకు తొందర తొందరగా గడలు వస్తుంటే వాడు బతికిపోతాడన్న ఉద్దేశం మీద చేశాము. కానీ మనకి ఇంత సైంటిఫిక్ మనం ఏం చేయలేదు. ఇప్పుడు ఈడ వచ్చిన తర్వాత మనం సైంటిఫిక్ చేశాము. పూర్వీకాలంలో ఏం చెప్పినారంటే మొత్తం అరటి ఒక ఎకరాను రెండు ఎకరాలు ఐదు ఎకరాలు పెట్టుకునే వాళ్ళు మాత్రం ముందు పిలకలు వదలడం లేదు, అంతా కోసుకునే వస్తున్నారు. ఎప్పుడు ఈ గెలపడి కొద్దిగా గెల పడిన వెంటనే కిందికి ఒక పిలక వదులుతున్నారు. అది మళ్ళీ దానికి మనకు దిగుబడికి రావాలంటే ఒక పది కనీసం పది నెలలు అవుతున్నాయి, తొమ్మిది నెలలు పది నెలలు ఖచ్చితంగా అవుతాయి. అంటే మొదటి గెల మంచిగా వ్యవసాయం చేసుకున్న వాళ్ళకేమో ఒక పదకొండు నెలల బాగా బాగా అంటే ఎరువులు ఎరువులు బాగా పెట్టి దాన్ని మంచిగా చూసి దున్ని గిన్ని చేసి చేసుకున్న వాళ్ళకి పదకొండు నెలల అరటి గెల కట్టింగ్ అవుతాయి. ఎనిమిదో నెల గెల పెడుతుంది, ఒక మూడు నెలలు అది ఊరుతుంది. ఊరిన తర్వాత పదకొండో నెల కట్టింగ్ అవుతాయి. ఈడ మేము అరటి వేయడం జరిగింది. అరటిలో కూడాను మనం అప్పుడు మేము ఆడ ఉండేటప్పుడు తొమ్మిది ఆరు పెట్టాము. ఈడ వచ్చి సరే తొమ్మిది తొమ్మిది ఆరు అనేటప్పుడు ఆరు ఉండే సైడ్లో కొద్దిగా ఒత్తుగా అయిన వల్ల మా అది మంచిది పద్ధతి కాదని చెప్పేసి ఈడ ఎనిమిది ఎనిమిది పెట్టడం జరిగింది. ఎనిమిది ఎనిమిది పెట్టడ పెట్టేటప్పుడు కూడాను అంటే రైతు పద్ధతిలో అంటే ఒక పిలక కూడా వదలకుండా ఒక రెండు లైన్లు పెట్టాము. వెనక ఒక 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 తల్లి చెట్టుకు ఒక పిలక వదిలినాము, ఒక తల్లి చెట్టుకు రెండు పిలకలు వదిలినాము, ఒక తల్లి చెట్టుకు మూడు పిలకలు కూడా వదిలినాము. వదిలి ఇప్పుడు మనకు ఆరు నెలలు అవ్వబోతుంది. ఇది ఐదో నెల అయిపోయి ఆరో నెలలో వచ్చి పడ్డాయి. ఆరో నెలల ఇది గడలు పడ్డాయి. మేము కూడాను సరే ఎప్పుడు గడ వస్తుంది అని దీన్ని చెప్పొచ్చు అనే ఉద్దేశం మీద మేము ఉంటిమి. అది ఏందో మళ్ళీ ఆరో నెలలనే ఐదో నెల దాటిన వెంటనే గడలు పడడం జరిగింది. ఈ ఒక నెల లోపల మొత్తం అన్ని గడలు కూడాను పడిపోతుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే సరే వాళ్ళు పిలకలు కోసుకున్న దాంట్లో ఒక రెండు లైన్ల ఇంకా ఒక గెల కూడా రాలేదు. ఒక పిలక వదిలినది, రెండు పిలకలు వదిలినది, మూడు పిలకలు వదిలిన దాంట్లో గెలలు వస్తుంది. ఏది పిలక వదలని దాంట్లో ఇప్పుడు వరకు కూడా ఒక గెల కూడా రాలేదు. మిగిలిన దాంట్లోనే గెలలు వస్తుంది. వాళ్ళు ఏమను ఏమంటున్నారంటే వాళ్ళ అభిప్రాయాలు, అంటే అది ఎవరి అభిప్రాయమో మనకేమి ఎవరిని మనం తప్పు చెప్పేందుకు లేదు. పిల్లలు ఉంటున్నట్టే పిలక వదిలినామంటే తల్లికి పోయే తిండి అంతా పిలక తీసుకుంటుంది, పెద్ద గెల పడదు, పడినా కానీ కాయలు ఊరదనేది వాళ్ళ అపోహ ఉండే. దా సరే ఇది పద్ధతి అది మంచిదో చెడో మనకు తెలవదు. నేనేమంటున్నానంటే రైతులు తొందర తొందరగా ఒక సంవత్సరానికి ఒక నాలుగు గెలలు కట్ చేసుకున్నారంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగుంటుందని అప్పుడు చేసాము, ఇప్పుడు కూడా చేసినాము. ఇప్పుడు మాకు ఆరో నెలలు గెలలు పడినాయి. మిగిలిన పిలకలు పక్కల వదిలిన పిలకలు కూడా బాగా పెద్దగానే వచ్చింది. అది ఇంకొక ఆరు నెలల లోపల మొత్తం మీద అది కూడా పడిపోతుంది అనేది ఒక ఉద్దేశం ఉంది. సరే ఇంతటి మనం ఒక సంవత్సరం లోపల ఒక నాలుగు గెలలు అంటే మన లెక్క ప్రకారం చూసుకుంటే ఒక నాలుగు గెలలు కటింగ్ చేయాలంటే మనం చేయాల్సిన పని అంతా ఏంటంటే ఎరువులు బాగా పెట్టుకోవాలి. ఏ ఎరువునా సరే మనం మనం ఈడ రసాయన ఎరువులు వాడడం లేదు. సరే వాడడం లేదంటే దానికి ఆపోజిట్ కూడా మనం కాము. ఎందుకంటే కొద్దిగా కొద్దిగా రసాయన ఎరువులు పెట్టుకోండి, మిగిలిన ఏదైనా ఏ ఏ ఎరువులన్నా మనం పశువుల ఎరువుల్లో ఏమి ఉండదని మేము ముందు నుంచి చెప్తానే ఉన్నాం. కానీ ఏదో ఈ పిండి ఒకళ్ళ పెట్టుకోవచ్చు, లేకపోతే ఈ నూనె ఒకళ్ళు బాగా వాడుకోవచ్చు. మేము కంప్లీట్గా ఈ ఈ నూనెలో చేసిన పిండినే పెట్టాము.
రెండోసారి ఆ నూనెలు అన్నీ వాడుతున్నాము, వేరే ఏ ఎరువు ఈడ వాడడం లేదు. గెలలు కూడా మంచిగానే పడుతుంది. తొమ్మిది హస్తాలు పది హస్తాలు ఇంకా వెనకపోయిన తర్వాత ఇంకా కొద్దిగా పెరుగుతుంది. మేము మాకు ముందు తెలంగాణలో మేము చేసుకునేటప్పుడు మొదటి మొదలు తొమ్మిది హస్తాలే పడ్డాయి. తర్వాత చివరి టైంలో పడేటప్పుడు పద్నాలుగు హస్తాల దాకా కూడా పడ్డాయి. అలా ఒక కనీసం ఒక గెల ఒక ముప్పై నుంచి ఎక్కడనో ఒకటి రెండు గెలలు ఒక అరవై కిలోల దాకా వచ్చింది. ఆవరేజ్కి నలభై కిలోలు మొత్తం కంప్లీట్గా అన్ని మొక్కలు వచ్చింది. ఈడ కూడా అలాగనే తొమ్మిది హస్తాలు పది హస్తాలు పడుతుంది. కానీ కాయలు బాగా పెద్దగానే ఉండేవి. పిందెలు అది పూతల నుండి వచ్చేటప్పుడే బాగా దొడ్డుగానే ఉంది. అది బాగానే వెయిట్ వస్తాయని నేను నమ్ముకుంటున్నా. సరే, ఇవన్నీ అయిపోయిన తర్వాత అరటిని కూడాను మేము గెడ వచ్చిన గెడ వచ్చేదాకా కూడాను ఇలాగా మనం యూట్యూబ్లో పెట్టుకుని ఉంటాము. మీరు దాన్ని చూసి మంచిగా మీకు నచ్చినాయంటే ఈ ఇష్ట ప్రకారం చేసుకోండి, లేకపోతే మీ పద్ధతులు చేసుకోండి. ఏ పద్ధతులు చేసినా కానీ రైతులు మీరు మీరు కానీ నేను కానీ బాగుపడాలి. నేను రైతుగా ఉండబోయి నేను నన్ను కూడా మిమ్మల్ని మీతో చేర్చుకుంటున్నా. రైతులు బాగుపడాలనేది ఒకటే కోరిక కానీ వేరే కోరికలు ఏం లేవు. ఎందుకంటే మనం బతికితేనే మిగిలిన వాళ్ళు బతకగలుగుతారు, లేకపోతే చాలా కష్టం. ఇది మేము ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నాము. ఎవరు ఏ ఉద్యోగం చేసుకున్నా ఏం చేసుకున్నా వాళ్ళ వాళ్ళ పొట్టలే గడుపుకుంటారు కానీ ఎదుటోడికి ఇచ్చేవాడు రైతు ఒకడే. ఎందుకంటే పొలాల్లో ఎక్కువ పండుతుంది, పండినా కానీ వీడు తినేది ఎంత కొద్దిగా తినుకుంటాడు, మిగిలిన ఎంతను బయట మార్కెట్లోనే అమ్ముకుంటాడు. మార్కెట్కి పోయేటప్పుడు మిగిలిన జనాలకు పోయి చేరుతుంది. అందువల్ల వీడు రైతు బాగా ఉంటేనే దేశం బాగా ఉంటుందని మేము మళ్ళా మళ్ళా కూడా చెప్తున్నాము. ఆ ఉద్దేశం మీదనే ఈడ అన్ని పంటలు పెట్టడం జరిగింది. ఇప్పుడు పత్తి మనకు అప్పుడు చూసుకున్నాము, ఇప్పుడు చూస్తున్నాము. అరటి ఇప్పుడు పెట్టడం జరిగింది. ఇంకొకసారి కూడా అరటి పెట్టబోతున్నాము. మనం మొదటి నుంచి మనం ఏం చెప్తున్నామంటే రాబోయే కాలంలో నా చివరి కాలంలో లోపల చివరి కాలం లోపల ఏ పంట ఆ పంటనే ఎరువుగా వాడుకోవాలి అనే ఒక పాయింట్లో పెట్టి మేము నడుస్తున్నాము. పత్తి కూడా ఎరువు చేసి పెట్టినాము. ఈసారి ఈసారి వర్షాకాలంలో పత్తి పెట్టేటప్పుడు ఆ ఎరువే వాడి ఎంతకి ఎంత ఎరువు వాడి తింటే ఎంతకు సరిపోతుందనే ఉద్దేశం మీద మేము అవన్నీ ఈడ ఈడ వచ్చి నేను రైతుగా పుట్టిన వల్ల నేను రైతులను బాగా చేయాలనే ఉద్దేశం ఒకటే కానీ వేరే ఏ ఉద్దేశం కూడా కాదు. మమ్మల్ని నుంచి ఎంత సహాయం రైతులకు చేసేందుకు కుదిరితే అంత సహాయం చేసేందుకు మేము తయారుగానే ఉన్నాము. అందుకోసమే మీరు చెయ్యరాని పనులన్నీ మనకేమో దేవుడు చేసేందుకు ఒక అవకాశం ఇచ్చాడు, దాన్ని మంచిగా సద్వినియోగం చేసుకుని రైతులను బాగా చేద్దామన్న ఉద్దేశం మీదనే ఇన్ని పనులు చేస్తున్నాము. ఇప్పుడు ఈడ మళ్ళీ కూడాను చాలా పంటలు పెట్టాము.
పప్పాయి పెట్టాము. నేను ఆ కాలంలో ఉండేటప్పుడు ఆడ కూడా పప్పాయి పెట్టినా, ఈడ కూడా పప్పాయి పెట్టినా. కొద్ది ఎరువులు ఎక్కువ వేసుకుంటే తొందరగానే కాపుకు వస్తుంది. అది మనం ఈడ చూసాము. ఆడ నేను ఒక కాయ ఎనిమిది కిలోలు ప్రియదర్శనలో పనిచేసేటప్పుడు ఒక కాయ ఎనిమిది కిలోలు బరువు కూడా తీసాము. అప్పుడుండే వెరైటీలు వేరే, ఇప్పుడుండే వెరైటీలు వేరే. అయినా కానీ మనం ఈడ ఇప్పుడు మనం మేము మేము పప్పాయి పెట్టేటప్పుడు ఏమైనాయంటే తొందరగా వచ్చింది. అది టైం ఎక్కువ తీసుకున్న తొమ్మిదో నెలనే ఒక ఫ్రూట్ కట్ అవుతుంది. మాకు ఈడ ఐదో నెలనే కట్ అయింది. నాలుగు నెలలు మిగిలిపోయినట్టుగానే మొక్కలు కూడా బాగానే ఉంది. మీ అందువల్ల నేనేమంటానంటే కొద్దిగా ఎరువులను అంటే అందరికీ ఆ స్తోమత ఉండగానే పోవచ్చు. కొద్దిగా ఎరువులు ఎక్కువ వాడు స్తోమత లేని వాళ్ళు కూడా ఎక్కువ భూమి పెట్టుకోబాకండి. మేము చెప్పేది అదే చెప్తున్నాము. ఎక్కువ భూమి పది ఎకరాలు పెట్టుకునే దీనికి బదులు ఐదు ఎకరాలు పెట్టుకోండి. ఐదు ఎకరాలలో పది ఎకరాల ఎరువును వేయండి. అది పది ఎకరాల పంట, ఇరవై ఎకరాల పంట కూడా పండుతుంది. మన ఖర్చులు తగ్గిపోతుంది. ఈ ఖర్చులు తగ్గిపోయినానే మనం బతికిపోతాం అనే ఉద్దేశం మీదనే ఇక్కడ ఓ పని కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ద్రాక్ష కూడా పెట్టాము. సరే, ఇది ఎవరి మనసును బా ఇది చేసి మనం చెప్పడం లేదు. ద్రాక్ష కూడా ఇక్కడ పె పెడుతున్నాము. సరే, ఈ వాతావరణానికి వస్తుందో పోతుందో అది వేరే సమాచారం. ఒకవేళ వచ్చినాయంటే మాత్రం ద్రాక్షలు కూడాను పురుండింగ్ చేయకుండా, మన హైదరాబాద్ అంతా మేము ఉండేటప్పుడు, నేను మొట్టమొదటినే హైదరాబాద్కు వచ్చేటప్పుడు కూడా చెప్పిన ఒక ముప్పై సంవత్సరాలకు మించి, అంటే ఆ రోజు అంత తెలివి లేదనుకోండి, ఉండినా కానీ ఆడ మనకి చలి ఎక్కువ. ఈ చలికి ఏ పంట కూడా రాదు. అది ఏందో మన హైదరాబాద్లో మొత్తం హైదరాబాద్ చుట్టూ ద్రాక్షలే పెట్టి, నేను అనుకున్నది మనసు లోపల లేనిపోని మందులంతా కొట్టి ఎక్కువ ఖర్చులు పెట్టుకుని చేసుకుని ఉండినారు. ఇప్పుడు కొద్ది వాతావరణం పర్వాలేగానే ఉన్నాయి. ఇప్పుడు చేసుకునే వాళ్ళు కొద్దిగా తక్కువ మందులతోనే చేసుకోవచ్చు. ఆడ ఏమైనాయంటే మా మనసును బాధ పెట్టింది ఏంటంటే పురుంటింగ్ చేస్తున్నారు. ఒక ఒకసారి పండ్లు తీసుకునేందుకు మొక్కను రెండు సార్లు బాగా ఎరువులు వేసి పెంచి దాన్ని ఫ్రూటింగ్ చేస్తున్నారు. నేచురల్ అంటే నేచురల్గానే ఉండాలి. మామిడి చెట్లుగా అలాగనే చేస్తున్నారు, జామ చెట్లుగా అలాగే చేస్తున్నారు. ఆ కాలంలో మామిడి చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉండే చెట్లు ఎక్కి కోసుకునేవాళ్ళు. ఇప్పుడు చెట్లు కిందల నుంచే కోసుకోవాలనే ఉద్దేశం మీద, సరే ఇది నేను వేరే విధంగా లేదు, ఉండే మనసులో ఉండేది నేను చెప్తున్నా, ఎవరి మనసును బాధ పెట్టాలని అవసరం లేదు. రైతులు మీరు కొద్దిగా ఆలోచన చేయండి. వాళ్ళు మొక్కలు అమ్ముకున్నవాడు మొక్కలు అమ్ముకునేందుకు చూస్తున్నాడు, ఎరువులు అమ్ముకున్నవాడు ఎరువులు అమ్ముకునేందుకు చూస్తున్నాడు. మన బతుకు ఏం కావాలని మీరు కొద్దిగా ఆలోచన చేయాలి కదా. దగ్గర దగ్గర పెట్టి నేను నిన్న మొన్న ఒక చోటుకు పోయినా, పోతే ఏంటంటే వాడు పనస పండును కూడాను పది ఫీట్లు పది ఫీట్లు పెట్టుకున్నాడు. ఏమిరా పది ఫీట్లు పది ఫీట్లు పెట్టుకున్నాము, పనస పండు చెట్టు చాలా పెద్దగా అవుతాయే అని అంటే, సార్ మీ ఇప్పుడు అంతా ఆ టెక్నాలజీ లేదు సార్, ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ అయిపోయినాయి అని అన్నాడు. సరేరా మంచిదిరా, మళ్ళీ మీరు బాగుంటే నాకు మంచిదే కదా అని నేను చెప్పేసి కొద్దిగా లోపలికి పోతుంటే ఒక చెట్టులో ఒక గొప్పు మూడు సంవత్సరాలనే ఒక గొప్ప ఎండుకు వస్తున్నాయి. ఎందుకంటే దాన్ని వాడు పురంటింగ్ చేశాడు. పురంటింగ్ చేసేటప్పుడు దాంట్లో ఉండే జిగట బయటకు వచ్చేటప్పుడు బయట ఉండే బ్యాక్టీరియా ఈ జిగట లోపలికి వెళ్ళిపోయి చెట్ల లోపలికి వెళ్ళిపోయి ఈ తెగుళ్ళన్నీ వచ్చేందుకు అదే కారణమని నేను అభిప్రాయపడుతున్నా. ఇప్పుడు చెట్టు చచ్చిపోయే ఓ గొప్ప ఎండిపోయే మూడు సంవత్సరాలనే అంటున్నట్టే వాడి సమాధానం ఏం లేదు. అందుకోసం మీరు దూరంగా పెట్టుకుని నేచురల్గా అది ఎట్ట పెరిగితే అట్ట పెరగనియండి. ఎక్కువ కొమ్మలు వచ్చి ఎక్కువ ఇది పెరిగిపోయింది అనుకోండి, ఎక్కువ ఎరువులు పెట్టండి. చెట్లు ఎందుకు పెట్టుకోవాలి మళ్ళా? మళ్ళా వాడు వాడిని అడిగితే అవు సార్ పది సంవత్సరాలు ఉంటాయి సార్, తర్వాత తీసి పారేస్తామని. నేను పనస చెట్టు ఇంచుమించు ఎనభై తొంభై వంద సంవత్సరాలు బతికే చెట్టుని పది సంవత్సరాలు తీసి పారేస్తానని తేలిక చెప్తున్నారనమాట. అలాంటి ఒక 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 దీన్ని తీసుకొచ్చి మన మైండ్లో పెట్టేశారు జనాలు. అందువల్ల మీరు మీరు ఎంతైనా పెట్టుకోండి, అది వాళ్ళ వాళ్ళ సౌకర్యం. మేము కూడా ఇప్పుడు ఈడ మామిడి పెట్టాము, మామిడి కూడాను ఇరవై ఐదు ఇరవై ఐదుగా పెట్టాము. కొబ్బరి చెట్లు కూడా ఇరవై ఐదు ఇరవై ఐదే పెట్టాము. సరే ఈడ మా ఏరియాకి మళ్ళీ మా ఈ మామిడిలు ఎందుకంటే ఇది మొత్తం సున్నం బెడ్డుగా ఉంటాయి, మా రాళ్ళంతా సున్నం రాళ్ళు సున్నపురాయిగా ఉంటాయి. సున్నపురాయి ఉండేదిలో మామిడి చెట్లు రాదు, అయినా కానీ తీసుకొస్తాము. అన్నీ ఎక్కువ ఎరువులు పెట్టి తొందరగా తీసుకొచ్చి ఎక్కువ రోజులు బతికేయాలనేది మా ఉద్దేశం. తొందరగా వీళ్ళలాగా కటింగ్ చేసి తొందరగా తీసుకొచ్చి తొందరగా సావగొట్టేది కాదు ఇది. ఎరువులు మీరు ఎక్కువ వేస్తే ఎక్కువ రోజులు బతుకుతుంది. బాగా బలం ఉండేవాడు కూడా రెండు సంవత్సరాలు బతుకుతాడు, బక్క ఉండేవాడు బక్క ఉండేవాడు కూడా రెండు మూడు సంవత్సరాలు ఎక్కువ బతుకుతాడు. అది దేవుడితోటి ఇష్టం. అది ఏమో మనిషికి, ఇదేమో చెట్లు ఏమో మీ దగ్గరనే ఉన్నాయి. మనం పోయేదేమో దేవుడి దగ్గర ఉంది, ఈడ చెట్లను పోగొట్టేదేమో మీ చేతుల్లోనే ఉంది. బాగా బలంగా పెట్టుకున్నారంటే అది బలంగా ఉండి చాలా సంవత్సరాలు బతికి మీకు ఫలసాయం ఇస్తాయి. అందువల్ల ఇప్పుడు నేను ఇంతసేపు మనం మాట్లాడిన దాంట్లో ఏదన్నా మీకు నచ్చని సమాచారాలు నేను ఏమన్నా చెప్పినట్టే దయచేసి చదువుకున్న వాళ్ళైనా సరే, చదువు లేని వాళ్ళైనా సరే, పెద్ద పెద్ద ఆఫీసర్లు అయినా సరే దయచేసి మన్నించుకోవాలని కోరుకుని ముగించుకుంటున్నాను.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.